Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ 1 నుండి 1000 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to 70% off. 1+1, 1+2 combo ఆఫర్లు. సూరత్ శారీస్ 499, 799, 999 రూపాయలు 1+1 ఆఫర్. పట్టు శారీస్ పై up to 70% off. Work saris pi up to 40% off. Handloom saris pi up to 40% off. Men's casual shirts pi up to 50% off. Jeans 1499, 1299, 999 రూపాయలు 1+1 ఆఫర్. కుర్తీస్ 499, 699, 999 రూపాయలు 1+1 offer. 3 pieces sets 1499, 1199, 999 రూపాయలు 1+1 ఆఫర్. ప్లాజోస్ పై 1+1 ఆఫర్. కిడ్స్ వేర్ లో frocks pi, children's churidars pi up to 70% off. Boys shirts 999 రూపాయలకే 1+3 offer. Boys jeans 999 రూపాయలు 1+2 ఆఫర్. ఫుట్వేర్ పై up to 50% off. 1 gram jewellery pi up to 50% of. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాజధాని నిర్మాణ పనులు మళ్లీ ప్రారంభించడం ఒక యజ్ఞం లాంటిదని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. ఒక ప్రణాళిక ప్రకారం నూతన రాజధాని నిర్మాణం అంటే సామాన్యం కాదని తెలిపారు. అమరావతిలో 15 బ్యాంకులు, బీమా సంస్థల ప్రధాన కార్యాలయ నిర్మాణాలకు మంత్రి శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ ఒకే చోట ప్రభుత్వ రంగ బ్యాంకులు, బీమా కంపెనీలు ఉండటం చాలా అరుదు అని చెప్పారు. భవిష్యత్తులో రాజధాని నిర్మాణం అంటే అమరావతి స్ఫూర్తిగా తీసుకుంటారని అన్నారు.
మొత్తం 14 లక్షల కోట్ల పైగా.
ఒక డీటెయిల్డ్ ప్లాన్ తోటి ఒక కొత్త క్యాపిటల్ కట్టడం అనేది సామాన్యమైన పని కాదు. కానీ దానికి ఒక సైంటిఫికలీ కన్సల్టెంట్స్ తోటి ప్లాన్ చేసి మొదలుపెట్టిన ఈ అమరావతికి financial support, financial sector support ఉండాలనే ఆ దృష్టితోటి ఇవాళ 15 ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఒకే దినం వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేశారు.
I am very grateful and I am thankful to all the CMDs of all the public sector banks and also the New India Assurance and NABARD, all of whom, LIC, all of whom have come on one day to establish what is going to be, for the first time in this country, an entire street of financial institutions. ఒక క్యాపిటల్, ఒక స్టేట్ క్యాపిటల్లో పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ అందరూ ప్రెసెంట్గా ఉండడం, ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉండడం itself is a statement. అంటే అమరావతి లాగా ఫ్యూచరిస్టిక్ క్యాపిటల్ ప్లాన్ చేస్తున్నప్పుడు దానికి ఒక ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏర్పాటు చేయడం అనేది is, as the Honourable Chief Minister said, financial district was first in Hyderabad when he was Chief Minister. అప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేసి అవి ఇవాళ ఫుల్ ఫోర్స్లో ఫలితం ఇచ్చే ఆ స్టేజ్లో మళ్ళీ వారికే ఆ బాధ్యత వచ్చింది. అట్లాంటిది ఇంకొకటి ఇక్కడ అమరావతిలో క్రియేట్ చేయమని. దాని గురించి మనం గర్వపడడానికి చాలా కారణాలు ఉన్నాయి. అయినా it also means that his shoulders will have to take the responsibility. అట్లాంటి రెస్పాన్సిబిలిటీని మోసుకెళ్ళి డెలివర్ చేయడానికి అంత ఎక్స్పీరియన్స్ వారికి ఉంది కాబట్టి I'm very confident that it will be very soon realized as a very good, robust capital for a very prosperous state, Andhra Pradesh. My good wishes. But at the same time, I will request the banks, Andhra Pradesh యొక్క స్ట్రెంగ్త్ని అర్థం చేసుకొని మనం బ్యాంకింగ్ ఫంక్షన్స్ ఉండాలి. It cannot be that you come here.
Amaravati రాజధాని నిర్మాణానికి రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చారని సీఎం చంద్రబాబు అన్నారు. 34,000 ఎకరాలు ఇచ్చిన రైతులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలిపారు. అమరావతిలో 15 బ్యాంకులకు ప్రభుత్వ రంగ సంస్థల ప్రధాన కార్యాలయ నిర్మాణానికి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో చంద్రబాబు మాట్లాడారు. ప్రపంచంలోని స్ఫూర్తిదాయక ల్యాండ్ పూలింగ్ జరిగిన ఏకైక ప్రాంతం అమరావతి అని అన్నారు.
మొత్తం 14 లక్షల కోట్ల పైగా దాటింది.
2014లో నూతనమైన రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ విధంగా ముందుకు పోవాలని ఆలోచించినప్పుడు నాకు అండగా వచ్చి మీరు రాజధాని కట్టాలనుకుంటున్నారు, మేము సహకరిస్తామని మొట్టమొదటిసారిగా వచ్చి చెప్పింది అమరావతి రైతులని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నారు. ఒక స్ఫూర్తిదాయకమైన నిర్ణయం.
ఇది ప్రపంచంలో ఎక్కడా జరగలేదు. ఇంత స్ఫూర్తితో దగ్గర దగ్గర 29,000 మంది రైతులు 34,000 ఎకరాల భూమి స్వచ్ఛందంగా ముందుకొచ్చి ల్యాండ్ పూలింగ్లో మేము ఇస్తామని ఆ రోజు వాళ్ళు అనౌన్స్ చేసినప్పుడు, ఈ రోజుకి కానీ ఇంకా భవిష్యత్తులో కూడా జరుగుతుందో నాకు తెలియదు, కానీ ప్రపంచంలోనే స్ఫూర్తిదాయకమైనటువంటి ల్యాండ్ పూలింగ్ జరిగిన ఏకైక ప్రాంతం అమరావతి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రధానమంత్రి గారు వచ్చి పనులన్నిటికీ పునః ప్రారంభం చేశారు. పనులు కూడా స్పీడ్ అందుకున్నాయి. 2028కి పూర్తిగా, మార్చికి పూర్తిగా కంప్లీట్ చేసేట్టుగా దానికి ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. అయితే ఈరోజు ఈ పనులు జరుగుతున్నాయంటే దానికి కారణం ఇక్కడున్న ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు అని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఒక ఇంపాసిబుల్ థింగ్ ప్రారంభించాం, పనులు స్పీడప్ చేసే సమయంలో గవర్నమెంట్ పోయింది. 5 ఏళ్లు విధ్వంసం జరిగింది. మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఒక మాటలో చెప్పాలంటే మాకంటే స్పీడ్గా 15,000 కోట్ల రూపాయలు అమరావతికి డబ్బులు ఇవ్వడమే కాకుండా పనులు ప్రారంభించమని భరోసా ఇచ్చిన వ్యక్తి నిర్మలా సీతారామన్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అక్కడి నుంచి ఈరోజు మీరు చూస్తే 15 బ్యాంకులు, వివిధ బీమా సంస్థలు 1334 కోట్లతో ఈరోజు ఇక్కడ ఫౌండేషన్లు వేసుకున్నాం. I'm requesting all bankers, nowhere in the country there is.
YSRCP ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాన్ని గుంటూరులో నిర్వహించారు. ఈ మేరకు జిల్లా పార్టీ కార్యాలయంలో పూలే చిత్రపటానికి, మార్కెట్ సెంటర్లోని జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు, ఇతర నేతలు పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసం విశేష కృషి జరిగిందని చెప్పారు. మాజీ సీఎం జగన్ మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయ సాధన దిశగా పనిచేశారని అన్నారు. బీసీల అభివృద్ధి లక్ష్యంగా వైఎస్ఆర్సీపీ పనిచేస్తుందని స్పష్టం చేశారు.
జ్యోతిరావు ఫులే జోహార్! మహాత్మా జ్యోతిరావు ఫులే జోహార్! మహాత్మా జ్యోతిరావు ఫులే! జ్యోతిరావు ఫులే!
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు.
136వ జన్మదినాన్ని పురస్కరించుకొని, 136వ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు వారికి ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నివాళులర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే 2 శతాబ్దాల క్రితమే సమాజంలో అణగారిన బడుగు బలహీన వర్గాలకు సమాన హక్కులు కావాలని వెలుగెత్తి పోరాడినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా మహిళల అభివృద్ధి కోసం కూడా ఆయన ఎనలేని సేవ ఆయన సతీమణితో కలిసి చేశారనేది చారిత్రక సత్యం. మీరు ఒకసారి ఆలోచించినట్టయితే 200 సంవత్సరాల క్రితం మానవ సమాజ పరిస్థితి ఎలా ఉండేది, అంటరానితనం ఎలా ఉండేది, బడుగు వర్గాలని ఏ విధంగా చూసేవారో మనం ఊహించలేము. అలాంటి సమాజంలో వెలుగెత్తి గొంతు విప్పి బడుగు బలహీన వర్గాల కోసం పోరాడినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి 136వ వర్ధంతి సందర్భంగా వారు చేసినటువంటి సేవలను గుర్తు చేసుకోవడంతో పాటు వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు సమాజంలో అందరూ పనిచేయాలని.
చుట్టుగుంట పోలేరమ్మ తల్లి ఆలయంలో నిర్వహించిన మెడికల్ కు విశేష స్పందన లభించింది. మెప్మా ఆధ్వర్యంలో శ్రీశక్తి పేరుతో నిర్వహించిన మెడికల్ క్యాంపును ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. మహిళలందరూ ఆరోగ్యంగా ఉండేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తుందని ఎమ్మెల్యే చెప్పారు. ఇందులో భాగంగా శ్రీశక్తి పేరుతో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి అనేక రకాలైన వైద్య పరీక్షలు చేసి చికిత్సలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
వన్ బై వన్ వచ్చేసి శాలువాతో సత్కరించి మీ యొక్క బొకేస్ అందజేయవలసిందిగా కోరుతున్నాం. దయచేసి స్టేజ్ ముందు మా ఆఫీస్ అందరూ మీ యొక్క వారి ప్రెసిడెన్సీ.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మెప్మా వారి ఆధ్వర్యంలో మరి సఖీ రక్ష సఖీ సురక్ష అనే ఒక కార్యక్రమాన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఉమెన్ అందరికీ కూడా హెల్త్ని మీద దృష్టి పెడుతూ ఈరోజు వారికి సర్టెన్ టెస్టుల్ని ఇస్తూ వాళ్ళ ఆరోగ్యమే మహాభాగ్యంగా ముందుకెళ్తూ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక సత్సంకల్పంతో ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకి, 35 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకి హెల్త్ టెస్టుల్ని, హెల్త్ క్యాంపుని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా ఒక 14 టెస్టుల్ని ఇందులో ఇంక్లూడ్ చేస్తూ అందులో కూడా చాలా ప్రధానమైన సమస్యల మీద దృష్టి పెడుతూ క్యాన్సర్ల మీద, అదేవిధంగా మనకి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ మీద, మరి షుగర్, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఉన్న వాటి మీద, ఎనేమియా మీద, ఇలాగ ప్రధానంగా ఆడవాళ్ళు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్యల మీద దృష్టి పెట్టి వాటికి స్క్రీనింగ్ టెస్టుల్ని ఈ 3 రోజులు కూడా మా వెస్ట్ పరిధిలో చేయడం జరుగుతుంది. అయితే వీటిల్లో ఒక వారం రోజుల్లో ప్రతి ఒక్క టెస్ట్ చేయించుకున్న మహిళకి ఒక కార్డు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి నిజంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వాళ్ళ ఆరోగ్యం కనుక ఉంటే వాళ్ళకి ఒక రిఫరెన్స్ గవర్నమెంట్ హాస్పిటల్కి రిఫర్ చేయడం, అక్కడ కంటిన్యూస్ ఫాలో అప్ చేయడం, మందులు ఇవ్వడం, మళ్ళీ ఇంకేదైనా ట్రీట్మెంట్ అవసరమైనా ఆ ట్రీట్మెంట్ అందించడం. మరి అదేవిధంగా ఆ కార్డు నుంచి మనకి కేంద్ర ప్రభుత్వం ఆధారితంగా తీసుకున్న ఆయుష్మాన్ భారత్ కింద 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ను కూడా ప్రతి ఆడవాళ్ళకి ఇవ్వడం అనేది ఈరోజు స్వాగతిస్తున్న విషయం. చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా అనే ఒక పథకాన్ని తీసుకురావడం, ఆడపిల్లలు అనేవాళ్ళు స్వయం సాధికారతో ముందుకెళ్ళాలి అని చెప్పి ఒక దృఢ నిశ్చయంతో మన సమాజంలో ఆడవాళ్ళ అభివృద్ధి, ఆడవాళ్ళ ఆరోగ్యం, ఆడవాళ్ళ సంక్షేమమే ఆ యొక్క రాష్ట్రం యొక్క అభివృద్ధిగా భావిస్తూ స్త్రీ పక్షపాతిగా ఉన్న ముఖ్యమంత్రి వర్యుల యొక్క మానసపుత్రికైన డ్వాక్రా మహిళల డ్వాక్రా, ఆ డ్వాక్రా మహిళల యొక్క ఈ ఆరోగ్య రక్ష అనేది నిజంగా అందరూ అభినందిస్తున్నారు. అందరూ కూడా దీన్ని సద్వినియోగపరుచుకొని దాదాపుగా ఒక రోజులో 600 మందికి ఈ టెస్టుల్ని చేసి 600 మందికి ట్రీట్మెంట్లు ఇవ్వాలి పర్ డే అన్నది ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య లక్ష్యం. ఇది దాదాపుగా ఒక సంవత్సరం పాటు ఈ కార్యక్రమం, ఈ ప్రోగ్రాం ఇలాగే కొనసాగుతుంది అని చెప్పి ఇక్కడ మనకి మెడికల్ ఆఫీసర్ గారు కూడా మాకు చెప్పడం జరిగింది. సో ఏదేమైనా ఉన్న గ్రూపులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగపరుచుకొని మా యొక్క నాయకులందరూ కూడా డైరెక్ట్ చేస్తారు. ఈ మెప్మా వాళ్ళందరినీ ఒకరి దగ్గర యునైట్ చేసి వాళ్ళ వాళ్ళ సెంటర్స్లో ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగపరుచుకునేలాగా ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరూ చేస్తారు. మరి ఇక్కడ 24వ డివిజన్లో మన కడక పద్మావతి గారు కార్పొరేటర్, అదేవిధంగా మన ప్రెసిడెంట్ తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం చాలా జయప్రదమైంది. అందరూ కార్యకర్తలు, కార్పొరేటర్లు, నాయకులతో ఈ యొక్క ప్రోగ్రాం చాలా విజయవంతంగా ముందుకెళ్తుందని ఆశిస్తూ ధన్యవాదాలు.
మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాన్ని అధికారికంగా ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు మార్కెట్ సెంటర్ లోని పులే విగ్రహానికి ఎమ్మెల్యేలు మహమ్మద్ నజీర్, వి రామాంజనేయులు, డిఆర్ఓ కాజావలి తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కుటుంబ ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుందని ఎమ్మెల్యేలు తెలిపారు. పులే ఆశయ సాధనం కోసం సమిష్టిగా కృషి చేస్తామన్నారు. వెనుకబడిన వర్గాల సంక్షేమం, అభివృద్ధి కోసం విస్తృతంగా పథకాలను అమలు చేస్తామని వారు వెల్లడించారు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతిని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈరోజు ఆయన ఘనమైనటువంటి నివాళులర్పిస్తున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా ఆనాడు సమాజంలో ఉన్నటువంటి అసమానతలను, మహిళల్ని వ్యతిరేకించేటువంటి అంశాలన్నింటినీ కూడా పూర్తిగా విరోధించి మహిళలకు ముఖ్యంగా మొదటి ప్రోత్సహించినటువంటి మహానుభావుడు, ఈ దేశంలో అసమానతలను పారదోలడానికి పునాదేసినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. అటువంటి మహానుభావుల అడుగుజాడల్లో ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ముఖ్యంగా బీసీలు అణగారినటువంటి వర్గాలకు చేయూతనందించాలనేటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా ఒక పక్కన సంక్షేమ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వాళ్ళకి ఉపయోగపడేటువంటి అంశాలే కాకుండా ముఖ్యంగా బీసీలకు సంబంధించి రాజ్యాధికారాన్ని దగ్గర చేసేటువంటి క్రమంలో 34% రిజర్వేషన్ తీసుకుని వచ్చినటువంటి పార్టీ కూటమి నాయకత్వం ఈరోజు అధికారంలో ఉంది. తప్పకుండా బీసీల సంక్షేమం కోసం పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఆ బీసీల సంక్షేమం కోసం, అలాగే స్ఫూర్తి మన జ్యోతిరావు పూలే గారి స్ఫూర్తితో రాష్ట్ర వ్యాప్తంగా బీసీగా అణగారిన వర్గాలకు అలాగే మహిళలకు అందించేటువంటి ప్రక్రియలో ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఘనమైనటువంటి నివాళులు జ్యోతిరావు పూలే గారికి.
దేశం యావత్తు కూడా ప్రతి వాడ వాడలో ప్రతి ఇంటిలో కూడా ఈరోజు ఆయన వర్ధంతి వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ వ్యవస్థలో అణగారినటువంటి వర్గాల్ని అభ్యున్నత వైపుకు నడిపించాలని ఆలోచించినటువంటి మొట్టమొదటి గురువుగా మనం జ్యోతిరావు పూలేని అభివర్ణిస్తాం. ఎందుకంటే ఆనాడు ఆయన చేసినటువంటి విధంగా సమాజంలో సంస్కరణలకు బాట వేసినటువంటి ఒక సంఘ శిల్పి ఆయన. మరి ఈ రకంగా చెప్పాలంటే బాలుల హక్కుల గురించి, రైతుల హక్కుల గురించి, సమాజంలో అణగారినటువంటి వెనకబడినటువంటి వర్గాల వారందరికీ కూడా వారు వెనకబడలేదు, ఈ సొసైటీకి వెన్నెముక లాంటి వారు అనేటువంటి ఒక స్లోగన్ ఇచ్చి 50% పైగా ఉన్నటువంటి బీసీలకు ఈరోజు రాజ్యాంగంలో కొన్ని హక్కులు పొందుపరిచారంటే దానికి స్ఫూర్తిదాత జ్యోతిరావు పూలే మాత్రమే. అందుకే ఆయన ఈ దేశంలో ఇద్దరికే మహాత్మా అనేటువంటి ఒక అరుదైనటువంటి బిరుదు, ఒకటి మహాత్మా గాంధీ గారికి ఉంది, రెండు మన మహాత్మా జ్యోతిరావు పూలే గారికి ఉంది. కాబట్టి మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క వర్ధంతి ఈరోజు మనం ఘనంగా జరుపుకుంటున్నామంటే ఆయన చేసిన
కూటమి ప్రభుత్వంలో సంక్షేమ కార్యక్రమాలు విజయవంతంగా అమలవుతున్నాయని ప్రత్తిపాడు ఎమ్మెల్యే బి రామాంజనేయులు తెలిపారు. గుంటూరు రూరల్ ప్రాంతానికి చెందిన ప్రజల కోసం ఎంపీడీఓ కార్యాలయంలో శుక్రవారం గ్రీవెన్స్ నిర్వహించారు. వివిధ సమస్యలతో కూడిన వినతులను ప్రజలు ఎమ్మెల్యేకి అందించారు. ప్రజల నుండి అర్జీలను స్వీకరించిన ఎమ్మెల్యే తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. గత ప్రభుత్వంలో చేసిన తప్పుల కారణంగా భూములు, ఇళ్ల స్థలాలు, హౌసింగ్ కు సంబంధించిన సమస్యలు ఎక్కువగా గ్రీవెన్స్ లో వచ్చాయని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ప్రజలు అందించిన అర్జీలను సకాలంలో పరిష్కారం చేస్తామని స్పష్టం చేశారు.
సచివాలయంలో మీకు నంబర్ ఇచ్చింటారు కదా, చేసి మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో కూడా శాసనసభ్యులు ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారానికి ఒక ఫిర్యాదుల దినోత్సవంగా ఫిర్యాదుల పరిష్కారాన్ని చేయడానికి అనువైనటువంటి ఒక ప్లేస్లో ప్రజల నుంచి ఫిర్యాదులు తీసుకొని వాటికి పరిష్కారాలు చూపాలన్నటువంటి ఆదేశం మేరకు ఈరోజు పత్తిపాడు నియోజకవర్గంలో గుంటూరు రూరల్కి సంబంధించి అధికారులతోనూ స్పెషల్ ఆఫీసర్స్తోనూ మరి ఈరోజు మేము ఫిర్యాదుల దినోత్సవాన్ని జరుపుతాం. అందులో చాలామంది కూడా హౌసింగ్కి సంబంధించి లేదా వాళ్ళకి కుటుంబాలకు సంబంధించినటువంటి సమస్యల గురించి రావడం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా వైసీపీ పాలనలో ఈ సెంటు పట్టా ఎవరు తీసుకోకపోవడం వల్ల హౌసింగ్ సమస్య అనేటువంటిది ఏర్పడింది. అట్లాగే రీసర్వే కారణంగా చాలా చోట్ల భూములకు సంబంధించినటువంటి సమస్యల మీద కూడా ఫిర్యాదులు అందుతున్నాయి. ఇకపోతే సంక్షేమ కార్యక్రమాలకు కానీ అభివృద్ధి కార్యక్రమాలకు కానీ మా నియోజకవర్గం నుంచి ఫిర్యాదులు రావడం లేదు. ఎందుకంటే సంక్షేమ కార్యక్రమాల్లో సూపర్ 6 ద్వారా మరి ఆ నియోజకవర్గానికి సంబంధించి అనాదిగా ఉన్నటువంటి గుంటూరు ఛానల్కి నిధులు మంజూరు చేయించుకోవడం, మరి అదేవిధంగా రైతులకు సంబంధించిన విషయాల మీద ఎప్పటికప్పుడు స్పందించడం, పరిష్కార వేదికగా ముందుకు వెళ్ళడం, అదేవిధంగా మరి రోడ్లకు సంబంధించినటువంటి వాటికి కూడా నిధులు తెప్పించి ఇప్పించడం అన్నటువంటి విషయాల మీద అభివృద్ధి పరంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. కానీ గ్రామాలకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని డ్రైన్లు, రోడ్లు ఇట్లాంటి విషయాల్లోనే కొంత ఉంది. వాటిని కూడా నిధులను అనుసరించి తొందరలోనే
దళిత బీసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతిని నిర్వహించారు. ఇందులో భాగంగా ట్రావెలర్స్ బంగ్లా వద్ద పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు కేశవ శంకర్రావు, దేవల్ల వెంకట, తన్నీరు సాంబయ్య, దళిత నాయకులు నల్లపు నీలాంబరం తదితరులు పాల్గొన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి మహాత్మా జ్యోతిరావు పూలే ఎనలేని కృషి చేశారని చెప్పారు. పూలే ఆశయ సాధనకు అందరూ పాటుపడాలని పిలుపునిచ్చారు.
ఈ రోజున పూలే గారి 134వ వర్ధంతి. మరి 134 సంవత్సరాల క్రితం ఈ సమాజంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు
మహిళలకి విద్య ద్వారా సమాజాన్ని అభ్యున్నత మార్గదర్శకాలను మనం ముందుకు తీసుకెళ్దాం. మనందరం వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ.
నిర్మాత జ్యోతిరావు పూలే, సత్య శోధక సమాజ్ నిర్మాత జ్యోతిరావు పూలే, సామాజిక విప్లవం, సామాజిక విప్లవం.
మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఈ రోజున బీసీ సంక్షేమ సంఘం తరఫున ఘనమైన నివాళులర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే ఒక సామాజిక తత్వవేత్త. ఈ సమాజంలో ఆయనకి కులం లేదు, మతం లేదు, రాజకీయ పార్టీలు లేవు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటువంటి స్ఫూర్తితో ముందుకు వెళ్ళేటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఒక అణగారిన వర్గాలకే కాదు, అన్ని వర్గాలకి సంబంధించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. ఈ దేశంలో మగవారితో సమానంగా స్త్రీలు కూడా ఉండాలనే సంకల్పంతో ఆ రోజున సావిత్రిబాయి పూలేని చిన్నతనంలోనే వివాహం ఆడి ఆవిడికి విద్యాబోధనలు నేర్పించి ఈ దేశంలో అనేక భారతదేశంలోనే మహిళా ఉపాధ్యాయురాలుగా పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి మహానుభావు తల్లి ఆమె, చదువుల తల్లి. ఆ విధంగా పూలే గారు ఈ దేశంలోనే అసమానతలన్నీ తొలగిపోవాలని, మరి సమాజం అంతా ఏక తాటి మీద ఉండాలని చెప్పని ఆయన ఎక్కువగా విద్య మీద మక్కువ, విద్య అంటే చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి. ఈ దేశంలో అణగారిన వర్గాలందరూ కూడా మరి విద్యాబోధనలు నేర్చుకుని మంచి భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి శిఖరాలకి ఎక్కాలని, ఆయనకి అణగారిన వర్గాలే కాదు, పేదవారు ఏ వర్గంలో ఉన్నా కూడా అందరినీ కూడా ఆయన మరి తీర్చిదిద్దేటువంటి వ్యక్తి. సత్య శోధన అనేటువంటి ఒక సంస్థను కూడా స్థాపించి కొన్ని లక్షలాది మందికి మరి ఆ సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వర్తి.
నా పేరు దేవల్ల వెంకట్, బీసీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ఈ రోజున బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఒక శుభదినం. ఎందుకంటే అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం వెనకబాడి వర్గాల సమాజంలో జరుగుతున్న అన్యాయాలపైన నాడు ఆ మహానుభావుడు ఆ రోజుల్లోనే మన కోసం, మా బీసీల కోసం, అణగారిన వర్గాల కోసం పోరాడిన మహానుభావుడికి ఈ రోజున పెద్ద ఎత్తున గుంటూరు నగరంలో రాజకీయ పార్టీలు కానీ కుల సంఘాలు కానీ పెద్ద ఎత్తున ఘన నివాళులు అర్పించడం నిజంగా అందరికి కూడా మా బీసీ అందరికి కూడా ఆనందదాయకం. భవిష్యత్తులో కూడా ఆ మహాత్ముడిని ఆదర్శంగా తీసుకొని రానున్న రోజుల్లో బీసీలు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ఐక్యత కోసం.
పూలే భారతదేశానికి ఎంతో గొప్ప భవిష్యత్తునిచ్చాడు. సావిత్రిబాయి పూలే కానీ జ్యోతిబా పూలే కానీ సమాజంలో అంటరాని కులంలో మనుధర్మం కొనసాగే రోజుల్లోనే వాళ్ళు పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో భవిష్యత్తునిచ్చిన గొప్ప మేధావులు. కాబట్టి వాళ్ళ విగ్రహం దాదాపు 200 విగ్రహం అమరావతి రాజధానిలో ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి తెలియజేస్తున్నాం.
వ్యాయామంతోనే సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్, నగర డిప్యూటీ మేయర్ షేక్ సజీలా తెలిపారు. స్థానిక సంగడిగుంట 6వ లైన్ మెయిన్ రోడ్ లో నూతనంగా ఏర్పాటు చేసిన జేకే పవర్ జిమ్ ను MLA Nazir, deputy mayor Sajeela ప్రారంభించారు.
మారుతున్నటువంటి జీవిత విధానాల్లో ప్రతి ఒక్కరికి కూడా వ్యాయామం అత్యంత అవసరమైనటువంటి విషయంగా తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు యువత పెద్ద ఎత్తున వ్యాయామశాలలు అంటే జిమ్స్ కోసం చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో కన్నా ఈరోజు ప్రతి ఒక్క యువకుడు కూడా శారీరక దృఢత్వాన్ని కోరుకుంటూ జిమ్లకు వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో చాలా కాలం నుండి జిమ్ సేవలు అందిస్తున్నటువంటి వలీ గారి ఆధ్వర్యంలో జీకే పవర్ జిమ్ సంగడిగుంట ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు కానీ, పెద్ద వయసుల వాళ్ళు కానీ, మహిళలు కానీ ప్రత్యేకమైనటువంటి వసతులతో అన్ని మంచి ఎక్విప్మెంట్స్తో ఒక నూతనంగా జిమ్ని ఏర్పాటు చేసి అందుబాటులో ఉన్నటువంటి ప్రదేశంలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సేవల్ని వినియోగించుకొని కేవలం జిమ్తో పాటు ఇక్కడ అనేక కార్డియోతో పాటు మా స్ట్రెంగ్త్ కోసం కూడా అనేక ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. వాటిని అన్నిటి కూడా ఉపయోగించుకొని తప్పకుండా తమ ఆరోగ్యాన్ని కాపాడుకొని శరీర దృఢత్వాన్ని కోరుకునేటువంటి యువకులందరికీ కూడా.
ఈరోజు సంగడిగుంట లాంచెస్ రోడ్లోని జీకే పవర్ జిమ్ నూతనంగా ప్రారంభించడం జరిగింది. మరి జిమ్ము ఈరోజు చాలామంది ఎలాంటి శారీరక వ్యాయామం లేకుండా చాలామంది చాలా అనారోగ్య పాలు అవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యమే మహాభాగ్యం అనే నినాదంతో అందరూ గుంటూరు పరిసర ప్రజలు అందరూ కూడా ఈ జీకే పవర్ జిమ్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈరోజు స్టూడెంట్స్ కూడా వాళ్ళ ఎడ్యుకేషన్లో చాలా బిజీ అయిపోయారు. వాళ్ళు ఆరోగ్యం ఇప్పుడు ఇవాళ సర్వే చూసినట్లయితే అందరూ ఫిజికల్లీ అన్ఫిట్గా ఉంటున్నారు. చాలా వరకు స్టూడెంట్స్ వాళ్ళు చదువులో బిజీ అయిపోయి, కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ జిమ్కి వచ్చి ఆరోగ్యం కోసం శారీరక వ్యాయామం చేయాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
మీ పేరు సార్? మీ పేరు?
నా పేరు షేక్ సందాని అండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.